నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే పెళ్లిళ్ళు జరిగినా సరే, కువైటీలు ఏదైనా ఫంక్షన్ చేసుకునేటప్పుడు కానీ, లేకపోతే వాళ్ళకు ఏదైనా ఆనందం కలిగినప్పుడు రోడ్డుపైకి వచ్చి అనవసరంగా హారన్లు కొడుతూ కార్లలో అయితే గోల గోల చేస్తూ వెళుతూ ఉంటారు. దీంతో చాలా మంది పిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నవారు, ముసలి వాళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా గుండె జబ్బులు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఇలా అనవసరంగా హారన్లు కొడుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి చాలా ఫిర్యాదులు వెళ్లడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి కువైట్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే ట్రాఫిక్ చట్టాల ప్రకారం కువైట్లో అనవసర ప్రదేశంలో హారన్ ఉపయోగించడం ట్రాఫిక్ ఉల్లంఘన అని చెప్పేసి ఈ యొక్క ఉల్లంఘనకు 25 కువైట్ దినార్ల జరిమానా విధించబడుతుందని చెప్పి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. ట్రాఫిక్ ప్రమాదానికి కారణమయ్యే లేదా ఇతర వాహనాల నుంచి రాబోయే ప్రమాదం గురించి హెచ్చరించడానికి వాహనంలోని హారన్ పరికరాన్ని ఉపయోగిస్తారని చెప్పి జనరల్ డిపార్ట్మెంటులోని traffic awareness department assistant director lieutenant colonel Abdul గారు స్థానిక మీడియాకు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో పేర్కొనడం జరిగింది. కొంతమంది డ్రైవర్లు రోడ్డు పైన నమస్కరించడం లేదా దృష్టిని ఆకర్షించడం వంటి వాటికి అనవసరంగా హారన్ను ఉపయోగిస్తూ ఉన్నారని చెప్పి, అనవసర ప్రదేశంలో హారన్ని ఉపయోగించడం వల్ల ఏదైనా ఉల్లంఘన జరిగితే ఆ యొక్క ఉల్లంఘించిన డ్రైవర్ పైన ట్రాఫిక్ పాయింట్లు కూడా జోడించబడతాయని చెప్పి, ఈ యొక్క ట్రాఫిక్ పాయింట్లు జోడించడం వల్ల 50 పాయింట్ల వరకు చేరుకుంటే గానీ లైసెన్సు రద్దయ్యే అవకాశం ఉందని చెప్పి ట్రాఫిక్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించండి అన్న. అవసరమైన చోట మాత్రమే హారన్ అయితే ఉపయోగించాల్సి ఉంటుంది. అనవసరమైన ప్రదేశాలలో మాత్రం హారన్ కొడితే కానీ మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.